Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక అందమైన లలితాదేవి పాట నేర్చుకుందామా? ఆ పాట పాడి అమ్మవారి కృపకు పాత్రలవుదాం. ఏమంటారు? Let's start the video. నామ మహిమ తెలియరారండి, శ్రీలలిత రహస్య నామ మహిమ తెలియరారండి, నామ మహిమ తెలియరారండి, శ్రీలలిత రహస్య నామ మహిమ తెలియరారండి. అకాల మృత్యువు అసలే రాదు అసలే రాదు, సకల మృత్యువు సవ్యం బగునట సవ్యం బగునట, త్రికాల జ్ఞానం త్రిగుణాతీతం. ఆ త్రికాల జ్ఞానం త్రిగుణాతీతం, త్రిపుర సుందరి తలచిన కలుగును. నామ మహిమ తెలియరారండి, శ్రీలలిత రహస్య నామ మహిమ తెలియరారండి. సర్వరోగముల శమింపజేసి శమింపజేపి, సర్వ సంపదలను సమకూర్తునని సమకూర్తునని, సహస్రనామ పారాయణులకు ఆ సహస్రనామ పారాయణులకు శ్రీచక్రకాంతి వాసిని తెలుపను. నామ మహిమ తెలియరారండి, శ్రీలలిత రహస్య నామ మహిమ తెలియరారండి. శత్రువులందరూ మిత్రులగుదరని మిత్రులగుదరని, దీనులందు ధీరులగుదరని ధీరులగుదరని, శరభేశ్వరుడే శక్తినిచ్చునని. ఆ శరభేశ్వరుడే శక్తినిచ్చునని శాతోదరియే శాసించెనట. నామ మహిమ తెలియరారండి, శ్రీలలిత రహస్య నామ మహిమ తెలియరారండి. కోటి జన్మముల గంగను మునిగిన గంగను మునిగిన, కోటి దానములు కోరి చేసిన కోరి చేసిన, కోటి లింగములు ప్రతిష్ఠించిన ఆ కోటి లింగములు ప్రతిష్ఠించిన ఆ సహస్రనామం సమము కాదట. నామ మహిమ తెలియరారండి, శ్రీలలిత రహస్య నామ మహిమ తెలియరారండి. కోటి సూర్యుల కాంతి గలదని కాంతి గలదని, కోటి రుద్రుల శక్తి గలదని శక్తి గలదని, కోటి బ్రహ్మల సృష్టి కలదని. ఆ కోటి బ్రహ్మల సృష్ట కలదని ఆ హయగ్రీవుడే స్వయముగా తెలిపెను. నామ మహిమ తెలియరారండి శ్రీలలిత రహస్య నామ మహిమ తెలియరారండి. జీవితకాలమొక మారైన సహస్రనామం చదివిన వారికి, జీవితకాలమొక మారైన సహస్రనామం చదివిన వారికి భక్తి మార్గమై ప్రచరించునట. ఆ భక్తి మార్గమై ప్రచరించునట ఆ భక్తియు లలితను గొల్చిరి. నామ మహిమ తెలియరారండి శ్రీలలిత రహస్య నామ మహిమ తెలియరారండి. లక్ష్మీ శారద గౌరీ రుద్రులు గౌరీ రుద్రులు లక్ష్య శుద్ధితో లలితను గొల్చిరి లలితను గొలచిరి లక్ష్మీకాంతుడు నారాయణుడే. ఆ లక్ష్మీకాంతుడు నారాయణుడే ఆ లలిత కరములో ఉద్భవించెనట. నామ మహిమ తెలియరారండి శ్రీలలిత రహస్య నామ మహిమ తెలియరారండి. నామ మహిమ తెలియరారండి శ్రీలలిత రహస్య నామ మహిమ తెలియరారండి. నామ మహిమ తెలియరారండి శ్రీలలిత రహస్య నామ మహిమ తెలియరారండి. ఈ పాట విన్నాక ఆ లలితమ్మ సహస్రనామం వారానికి ఒక రోజైనా చదువుకుందామా? శుక్రవారం ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చదువుకొని ఆ అమ్మవారి కృపకు పాత్రలవుదామా? ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.